నమస్తే, welcome to swecha T V. So స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకనంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికీ సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కూడా ఇప్పటికీ గ్రామాలలో అభివృద్ధి అనేది జరగలేదని చెప్పి కూడా గ్రామాల్లో వినిపిస్తున్న మాటలు. మరి దీనికి సంబంధించినంత వరకు ఇప్పుడైతే ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అని అంటే మాత్రం జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు, జూలైలో స్థానిక ఎన్నికలు, అందుకు సిద్ధమవ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, నియోజకవర్గ అభివృద్ధికి నిధులిస్తా, పార్టీ కమిటీలన్నీ చురుగ్గా ఉండాలి, ప్రణాళిక ప్రకారం వ్యవహరిస్తే మళ్ళీ అధికారంలోకి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో భేటీ. సో ఇక్కడ మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ఏంటిది అని అంటే మాత్రం జూలైలో అయితే ఖచ్చితంగా sarpanch elections అయితే ఉండబోతున్నాయి అని చెప్పి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి జూలైలో కండక్ట్ చేయబోతున్నారు అని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు వచ్చిన వన్ ఇయర్ అయిపోయింది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ కాదు, ఇప్పటికీ ఒక సిక్స్టీన్ మంత్స్ అయిపోయింది. సిక్స్టీన్ మంత్స్ అండ్ అదే విధంగా సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. పెద్ద తేడా ఏం లేదు. మరి అలాంటి ఈ సమయాలలో వాళ్ళు ఎప్పుడు నిర్వహించాలి ఎన్నికలు అని చెప్పి ఒక పక్క, ఎందుకనంటే ఎన్నికలు నిర్వహించడానికి కూడా మా దగ్గర బడ్జెట్ లేదని చెప్పి చెప్పుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వము అండ్ ఎలక్షన్ కమిషన్, మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? సో జూలైలో ఉండబోతున్నాయని చెప్పి అయితే ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఇంకా ఏమేం విషయాలు మాట్లాడారు, ఏం ఎవరితో మాట్లాడారు అనేది చూద్దాం. జూలైలో స్థానిక ఎన్నికలు ఉంటాయని, అందుకు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. ఎమ్మెల్యేలు, పార్టీ క్యాడర్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని ఆయన సూచించినట్లు సమాచారం. మంగళవారం సాయంత్రం నాగర్ కర్నూల్ ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయ్యారు. Achampet M L A Vamsikrishna, Wanaparthy M L A Megha Reddy, Kalwakurthy M L A Kasireddy నారాయణరెడ్డితో విడివిడిగా మాట్లాడిన సీఎం దాదాపు ఒక్కొక్కరితో నలభై ఐదు నిమిషాల పాటు చర్చలు జరిపారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలు, పార్టీ ఎమ్మెల్యేల పనితీరుపై సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం నియోజకవర్గాల అభివృద్ధికి నిధులు కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని వివరించారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రధానమైన హామీలన్నింటినీ పూర్తి చేసేందుకు నిధులు కేటాయిస్తున్నామన్నారు. రాబోయే మూడున్నర ఏండ్లలో అత్యంత ముఖ్యమని సూచించారు. ప్రణాళిక ప్రకారం వ్యవహరిస్తే మరోసారి గెలవడం సులభంగా అవుతుందని వివరించారు. సో ఇక్కడ మరీ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అని అంటే, వీళ్ళు ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నారా, లేకపోతే వీళ్ళ పార్టీ అధికారంలోకి రావడానికి ఇవన్నీ స్టంటులు చేస్తారా? ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది ఉన్నప్పుడు కదా మీరు ఆదుకోవాల్సింది. రాజకీయ నాయకులు అంటే ఏంటి?
ఎప్పుడు చూసినా పైసలు దండుకోవడము, ఎక్కడ ఏ స్కామ్లు చేద్దాము, ఎక్కడ ఏం చేద్దాం, ఇవేనా? ప్రజల సంక్షేమాల గురించి ఆలోచించడం ఏమైనా ఉందా? ప్రజలు ఎలా ఉంటున్నారు, ప్రజలకు ఏమేమి అందియాలి, ప్రజలు ఎక్కడ అవస్థ పడుతున్నారు, మరి ప్రజలు అవస్థ పడితే వాళ్ళ అక్కడ ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, లేకపోతే అక్కడ ఉన్న పార్టీ క్యాడర్ ఎలా వర్క్ చేస్తుంది, ప్రజల కోసం ప్రజల ప్రజల కోసం ఎంత కష్టపడుతుంది పార్టీ అనేది చాలా ముఖ్యమైనది. అంతేగాని ఎలక్షన్స్ వచ్చినప్పుడు లేకపోతే ఎలక్షన్స్కి ముందు వచ్చి ప్రజలకు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పుకుంటూ పెద్ద మాటలు పెద్ద పెద్ద మాటలు చెప్తారు. మేము అలా చేస్తాం ఇలా చేస్తాం, ఆ రాబోయే ఐదు సంవత్సరాల్లో అలా ఉండబోతున్నాం, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో కూడా మేమే సీఎంలు, మేమే ఎమ్మెల్యేలు, మేమే మంత్రులు అని చెప్పి చెప్పుకొస్తూ ఉంటారు కదా. మరి చెప్పుకోరావడం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. ప్రజలకి నువ్వు ఎంత పని చేస్తున్నావు, నీ పనితీరు నీ పనితీరు నచ్చితే ప్రజలు నిన్ను గెలిపిస్తారు, ప్రజలు నిన్ను గెలిపిస్తారు. నీ పనితీరు నచ్చితే ప్రజలే నిన్ను గెలిపిస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి మేము ఇప్పుడు చూడండి ఇక్కడ, అంటే ఇన్ని రోజులు సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పారంటే బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. ఇక్కడ ఏమైనా పైసలు ఉన్నాయో తెలంగాణలో అని చూస్తే పైసలు లేవు, అప్పులే ఉన్నాయి. ఆ అప్పులకి వడ్డీలు కట్టడానికి కూడా సరిగ్గా సరిపోవట్లేదు అని చెప్పి చెప్పుకొచ్చిన రేవంత్ రెడ్డి ఈ రోజు ఏం చెప్తున్నారో చూడండి. సో జూలైలో స్థానిక ఎన్నికలు ఉండబోతున్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ ఒక హైలైట్ పాయింట్ ఏంటిది అని అంటే మాత్రం నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇస్తా. అరే ఇన్ని రోజులు అసలు లేవని చెప్పినావు కదా, ఇప్పుడు నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి మరి నిధులు? అంటే ఇన్ని రోజులు అందరూ కూడా అడిగారు కదా, ఆరు గ్యారెంటీలు ఏవి అమలు కాలేదు, ఆరు గ్యారెంటీలలో సబ్ గ్యారెంటీలు ఉన్నాయి, అవేవి అమలు కాలేదు కదా, వంద రోజుల్లో చేస్తా అన్నారు, వంద రోజులు పోయాయి, సరే పోనీ అని చెప్పి వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. మరి ఇంకా ఎన్ని రోజులు ఇలా మీరు టైంని ఇది చేసుకుంటూ వస్తారు, ఇంకెన్ని రోజులు అలా ఆ టైంని నెట్టుకుంటూ వస్తారు? ఏదో ఒక రోజు ఖచ్చితంగా చెప్పాలి కదా. మరి ఈ రోజు చెప్పండి, ఈ రోజు మీకు నిధులు లేవని చెప్పి మాట్లాడిన మీరు ఈ రోజు మీరు అంటున్నారు కదా నియోజకవర్గ అభివృద్ధికి నిధులు ఇస్తా అని చెప్పి, మరి ఆ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇప్పుడు? అంటే ఇది ఒక పొలిటికల్ స్టంటా? అంటే ఎలక్షన్స్ కోసము, ఎలక్షన్స్లో ఎప్పుడైతే ఏవైతే ఇప్పుడు మీరు స్థానిక ఎన్నికలు ఏవైతే అన్నారో ఆ ఎన్నికలు నిర్వహిస్తున్నారు కాబట్టి ఆ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మీకు ఓటేయాలి కాబట్టి ఈ రోజు మీరు నిధులు విడుదల చేస్తామని అంటున్నారా? ఎందుకంటే రైతు భరోసా కూడా చాలా తక్కువ మందికి పడ్డాయి, మరి ఆ రైతు భరోసా కూడా మళ్ళీ వేస్తా అని చెప్పారు. అంటే ఇప్పటిదాకా ఆ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి పడ్డాయి కదా, ఇప్పుడు నాలుగు నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా పడుతుంది అని చెప్పి అయితే చెప్పుకొస్తున్నారు. దీనికోసమేనా? లేకపోతే ఇందిరమ్మ ఇండ్లది బేస్మెంట్ కట్టిన వాళ్ళందరికీ కూడా మేము చెక్కుల పంపిణీ ఇస్తున్నామన్నారు అందుకేనా? లేదు అని అంటే రాజు యువ వికాస్ ఏదైతే స్కీమ్ ఉందో ఆ స్కీమ్ని తీసుకొచ్చారు కాబట్టి ఆ స్కీమ్లో మేము చెక్కుల పంపిణీ చేస్తాం, జూ జూన్ సెకండ్ లోపు మేము ఆ చెక్ చెక్ అనేది పంపిణీ చేస్తామన్నారు కాబట్టి సో అందరినీ మీ వైపు తిప్పుకోవడానిక. అంటే అన్ని స్ట్రాటజీస్ కూడా వీళ్ళు ఎలా ఉన్నాయి అని అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి ఇప్పుడు. సో ఎప్పుడు అన్నారు వాళ్ళు జూలై, వాళ్ళే స్పష్టంగా చెప్తున్నారు జూలై అని చెప్పి. వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు భేటీ అయ్యి వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళే చెప్తున్నారు జూలైలో ఎన్నికలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. మరి జూలైలో ఎన్నికలు అని అన్నప్పుడు వీళ్ళంతా కూడా టార్గెట్ చేసుకుందంతా జూన్.
ఇప్పుడు ఎట్లా మే అయిపోవచ్చింది, మే అయిపోతుంది కూడా. మే అయిపోయిందంటే జూన్, జూన్లో ఏంటిది మొత్తం ఇక జూన్లో ప్రజలకి ఏవైతే ఇవ్వాలి, ఇంకా పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో మెయిన్ ఇంపార్టెంట్ వర్క్స్ అవన్నీ కూడా ప్రజల్లోకి అందించేయాలి. దానికోసం నిధులు వస్తాయి. ఇప్పుడు sarpanch elections వచ్చినాయి కాబట్టి నిధులు లేకపోయినా వస్తాయి, వచ్చి అవన్నీ కూడా మళ్ళీ ఆ ప్రజల కోసం లైక్ ఎట్లా ఇప్పుడు ఏదైనా అభివృద్ధి పనులు చేయాలి, రోడ్ వేయాలనుకోండి, ఒక ఏరియాకి రోడ్ లేదు, ఒక ఊర్లో రోడ్ వేసేస్తారు. లేదు అని అంటే కొంచెం స్కూల్ బాగా చెప్పాలి, స్కూల్ బాగా చెప్పించేస్తారు. లేదు అని అంటే ఇప్పుడు ఇందాక చెప్పా కదా రైతు భరోసా అని, రైతు భరోసా ఇస్తారు అంతే కదా, అదే ఇస్తారు, రైతు భరోసా ఇస్తారు. లేకపోతే రాజు యువ వికాస్ని తీసుకొస్తారు. అండ్ ఈ మధ్య కాలాలలో ముఖ్యంగా జాబ్ నోటిఫికేషన్ గురించి కూడా మాట్లాడారు. జాబ్ నోటిఫికేషన్స్ కూడా మరి వాళ్ళు త్వరలో విడుదల చేయబోతున్నామని చెప్పి కూడా చెప్పుకొస్తున్నారు. అంటే ఏంటి జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ ఏది? ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ని ఫాలో అవ్వలేదే, ఏం చేస్తున్నారు మరి, ఎప్పుడు చేస్తారు? ఎందుకంటే ఇంతకుముందు టీఎస్ఆర్టీసీలో ఖచ్చితంగా మూడు వేల జాబ్స్ ఉన్నాయి, దానికి నోటిఫికేషన్ మేము ఇస్తాం ఇస్తామని అన్నారు. ఇస్తామని చెప్పి ఏప్రిల్ ఎండింగ్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. అంగన్వాడీది కూడా ఆ పోస్టులు కొన్ని ఉన్నాయి, ఇరవై వేల వరకు పోస్టులు ఉన్నాయి, అవి కూడా రిలీజ్ చేస్తామన్నారు. ఏవి నోటిఫికేషన్స్ ఏవి రాలేదు. ఏంటి మరి ఇదంతా? అంటే ఇదంతా పొలిటికల్ స్టంట్. వీళ్ళు గెలిస్తే వీళ్ళు వేస్తారేమో, ప్రజలు కూడా అనుకుంటారు కదా, సరే వాడిని గెలిపిద్దాం రా బాబు, వాడేస్తాడేమో, ఆల్రెడీ ఉన్నాయి ఉన్నాయి అని అంటున్నాడు కదా, సో గెలిపిద్దాము, గెలిపిస్తే మనకు వస్తాయి, లేకపోతే రావు అని చెప్పి ప్రజలు కూడా భావిస్తారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంచెం క్లియర్గా, అంటే ఏ ఒక్క పార్టీకి కూడా, అంటే అధికారంలోకి వచ్చిన ఏ ఒక్క పార్టీకి కూడా ఇంత త్వరగా నెగిటివిటీ అనేది రాలేదు. అలాంటి నెగిటివిటీ రాకుండా చూసుకున్నారు. కానీ కాంగ్రెస్ తెలంగాణలో వచ్చిన తర్వాత వాళ్ళు ఆ నెగిటివిటీని మూట కట్టుకున్నారు. చాలా తక్కువ సమయంలోనే ఆ మొత్తం నెగిటివిటీని కూడా మూట కట్టుకున్నారంటే ఆలోచించండి, మరి వీళ్ళ పనితీరు బాగుండట్లేదా, లేకపోతే ఏం జరుగుతుంది, వీళ్ళకి వీళ్ళకి అండర్స్టాండింగ్స్ సరిగ్గా లేవా అనేవి కూడా మనం ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రజల యొక్క సంక్షేమాల పథకాలు నువ్వు ఎప్పుడు అమలు చేయాలనుకుంటున్నావు? ఎలక్షన్స్ ముందా? అంటే ఎలక్షన్స్ త్వరలో ఉన్నాయి కాబట్టి నువ్వు ఇప్పుడు చేయాలనుకుంటున్నావా? అది ఎలా కుదురుతుంది? అంటే ప్రజల బాధల గురించి అవసరం లేదు, ప్రజలు బాధపడుతున్నప్పుడు ప్రజల గురించి పట్టించుకోవు. కానీ ఎప్పుడైతే నీకు అవసరమో, నీకు ఎలక్షన్స్లో నువ్వు విన్ అవ్వడం అవసరం కాబట్టి ఈరోజు నువ్వు ఇలాంటి ఒక స్టంట్ చేస్తున్నావు. మరి ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తుంటారు, ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఇలాంటి ఒక అంశాన్ని గమనిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎడ్యుకేటెడ్ ప్రజలందరూ, అందరూ అన్నీ చూస్తున్నారు, అందరికీ అన్నీ అర్థమవుతున్నాయి. సో కాస్త జాగ్రత్త, ఎందుకంటే ఎలక్షన్స్ ముందరనే మీరు నిధులు కేటాయించాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి అని మాత్రం అనుకోకండి. యథావిధిగా జరుగుతూ ఉంటేనే ప్రజలకి నమ్మకం ఉంటుంది మీ ప్రభుత్వం మీద. మీరు లేదు ఎలక్షన్స్ ముందే చేస్తాము, ఆ టైంకే చేస్తాము అని అంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలు కూడా బుద్ధి చెప్పే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారని చెప్పి కూడా అటు ప్రతిపక్షాల పార్టీలు కూడా మాట్లాడుకుంటున్నాయి. ఒకసారి ఆలోచించండి, ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలనుకుంటున్నారు అనేది. చూస్తూనే ఉండండి swecha tv.